ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అమరావతిలోని శ్రీబాల చాముండికాదేవి సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో భక్తులకు దాహార్తి తీర్చడానికి దాతలు ఇచ్చిన ఫ్రిడ్జ్లు నిరుపయోగంగా మారాయి. అసలే వేసవికాలం రోజురోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతకు దేవస్థానంలో తాగునీరు దొరక్క స్వామివారి దర్శనానికి వచ్చినటువంటి భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాతలు ఇచ్చినటువంటి ఫ్రిడ్జ్లో నీరు పోయటానికి కూడా అలసత్వం వహిస్తున్న దేవస్థాన సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా దేవాలయము లోపల తాగునీరు దొరక్క బయట నుంచి వాటర్ బాటిల్స్ కొనుక్కొని దాహార్తిని తీర్చుకుంటున్నారు భక్తులు. ఈ వేసవిలో భక్తులకు చల్లని నీరు అందించాలని ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి వాటిని కనీసం దేవస్థానంలో చాలామంది స్టాఫ్ ఉన్న ఒక్కరు కూడా వాటిని పట్టించుకోకుండా మాకు ఎవరికీ సంబంధం లేదు అని అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. దాహం వేసిన భక్తులు అక్కడ ఉన్నటువంటి ఫ్రిడ్జ్ని చూసి చల్లని నీరు తాగుదాము అనుకుని వాటి దగ్గరికి వెళ్లి చూస్తే అందులో నీరు లేకపోవడంతో పాటు ఫ్రిడ్జ్లు గురించి పట్టించుకునే నాథుడే లేరు. వీటిపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవస్థానం వారు వచ్చే భక్తులకు కనీసం నీటి సౌకర్యం కలిగించి భక్తుల దాహార్తిని తీర్చాలని వేడు.